స్థానిక పల్నాడు జిల్లా నర్సరావుపేట పురపాలక సంఘం పరిధిలో పనిచేస్తున్న వార్డ్ సచివాలయం ఉద్యోగులు జీఎస్డబ్ల్యూ ఉద్యోగులకు సొంత మండలంలో పోస్టింగ్ ఇవ్వొద్దని వచ్చిన జీవో నెంబర్ ఐదునకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. మున్సిపల్ కార్యాలయం నుండి ఎమ్మెల్యే గారి కార్యాలయం వరకు ప్లకార్డులతో శాంతియుతంగా ప్రదర్శనగా వెళ్లి నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, డిఎంహెచ్ఓ కార్యాలయం వారికి వినతి పత్రం అందజేశారు.
ఈరోజు నర్సరావుపేట యుఎల్బి మొత్తము గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఆల్ ఆల్ డిపార్ట్మెంట్స్ ముప్పై మూడు సచివాలయ ఎంప్లాయీస్ మొత్తం కూడా మన ఎమ్మెల్యే గారిని కలవటం జరిగింది. మాకు ఈరోజు ఇరవై ఇరవై రెండో తారీఖు నుంచి ట్రాన్స్ఫర్స్ పెడతామని చెప్పారు. కాకపోతే నెగిటివ్ మండలాల్లో ఉండకూడదు, అదర మండలాలకు వెళ్ళాలని చెప్పారు. జీవో నెంబర్ ఐదును మాకు ఇచ్చారు. మేము ఇప్పుడు ఎందుకంటే ఇక్కడికి వచ్చింది ఎందుకంటే జీవో నెంబర్ ఐదు వల్ల పక్క మండలాల్లోకి మేము వెళ్తే చాలా ఇబ్బందులు పాలవుతాము. మా జీతం చాలా తక్కువ. మరి ఈ శాలరీస్ మాకు ఇప్పుడు మేము ఈ ఉద్యోగంలోకి వచ్చి ఐదేళ్ళు నిండిపోయింది, కానీ మాకు ఎటువంటి ప్రమోషన్ లేదు, శాలరీ పెంచింది లేదు, బేసిక్ అంటూ ఒకటంటూ లేదు. మరి వర్క్ బర్డన్ ఎక్కువగా ఉంది. అన్ని రకాల వర్కులు కూడా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే వచ్చి మరి ప్రభుత్వం వారు ఆదేశించిన ప్రకారం ఎటువంటి కొత్త సర్వేలు వచ్చినా కూడా, ఎటువంటి కొత్త వర్క్ వచ్చినా కూడా అందరం కూడా డే అండ్ నైట్ కష్టపడి గవర్నమెంట్ మెచ్చుకునే విధంగా వారు ఇచ్చిన టార్గెట్ని అచీవ్మెంట్ చేస్తూ కష్టపడి పనిచేస్తున్నాం. ఇప్పుడు మేము ఇన్ని సంవత్సరాలు కష్టపడి పనిచేసినా కూడా మాకు ఎప్పుడు కూడా ఎటువంటి మన ప్రమోషన్ ఛానల్ లేదు, శాలరీ పెరిగింది లేదు. ఇప్పుడు మాకు ఎమర్జెన్సీగా రెండో తారీఖున మరి ట్రాన్స్ఫర్స్ అంటే మేము పిల్లలందరినీ కూడా మేము స్కూల్లో జాయిన్ చేసుకొని ఉన్నాము. మరి ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, హాస్పిటల్ వాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. మాకు వచ్చే జీతానికి ముప్పై వేల రూపాయల జీతానికి మేము అన్ని చోట్లకి వెళ్ళి వేరే మండలాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలంటే కష్టంగా ఉంటుంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మాకు ప్రమోషన్ కల్పించాలి. ఒకటి జీవో నెంబర్ ఐదును సవరించి మాకు వార్డు టు వార్డు మరి ఎక్కడున్న లోకల్ వార్డులోకి మమ్మల్ని మార్చినట్టయితే వర్క్ మేము చేయగలుగుతాము. క్యాడర్ ఏమో తక్కువ, కొరడా డబ్బులు ఎక్కువగా ఉన్నాయి మాకు. అయినా కూడా మేము అవన్నీ భరిస్తూ కూడా మేము వర్క్ చేయడానికి ముందుగానే ఉన్నాము. మేము ఆలోచించేది ఒకటే, మేము ఆశించేది కూడా ఒకటే, మాకు ప్రమోషన్ చాలా కల్పించాలి, శాలరీ పెంచాలి, జీవో నెంబర్ ఐదును సవరించాలి, మండల మండల లోకల్ మండలంలో జాబ్ చేసేటట్టుకు మాకు అవకాశం కల్పించాలని ప్రభుత్వ అధికారులను, గవర్నమెంట్ను మేము కోరుకుంటున్నాం.